తకిట తదిమి తకిట తదిమి తంతానా, సిరి సిరి మువ్వల జతుల తిల్లానా. సిరి సిరి మువ్వ సిరి సిరి మువ్వ, కదిలే పాదపు సిరి సవ్వడి నువ్వా, వెదిలే భావాలకు రూపం ఇవ్వా, మెరిసే కళ్ళకు దృశ్యం కావా.
టీవీ టూరిజం ఈరోజు ఉగాది శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతుంది. ఈరోజు మనం ఒక మంచి వెబ్ సిరీస్ని లాంచ్ చేయబోతున్నాం. దానికి వేదికగా మన నాట్య పరిమళ dance academy, music and dance academy వాళ్ళు ముందుకొచ్చారు. వారితో కలిసి ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ లాంచ్ చేసే ఒక మంచి సదుద్దేశంతో ఈ ఉగాది సందర్భంగా ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు మా మేము సరికొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్న సీజన్ టూ సిరిసిరి మువ్వ అనే కార్యక్రమాన్ని మనం లాంచ్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి మన డాన్స్ టీచర్, ఎన్నో అవార్డు అవార్డ్స్ రివార్డ్స్ పొందిన ఎంతో ఎక్స్పీరియన్స్ డాన్స్ టీచర్ అయినటువంటి మేడం లిపికా రెడ్డి గారు ఉన్నారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మనతో పాటు ఒక మంచి నేషనల్ ట్రైనర్ అయినటువంటి, లీడర్ అయినటువంటి జ్యోతి గారు మనతో ఉన్నారు, జీవన్ జ్యోతి గారు. ఆవిడని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. యాక్చువల్గా టీవీ టూరిజం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఒక మంచి పేరు సంపాదించుకుంది. ఆ పేరుతో పాటు ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మేము వినూత్నమైన కార్యక్రమాలతో ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, అలాగే ఏదైతే టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ని ప్రజలకు అందించే విధంగా చిన్నపిల్లల్లో ఉండే ప్రతిభని ప్రపంచానికి తెలియజేయాలనే సదుద్దేశంతో ఈ సిరిసిరి మువ్వ అనే కార్యక్రమాన్ని ఇంతకు ముందు ఆల్రెడీ ఆరు సంవత్సరాల క్రితమే ప్రారంభించడం జరిగింది. జరిగి తర్వాత ఇప్పుడు మళ్ళీ సీజన్ టూ అనే పేరుతో కొత్తగా ఇప్పుడు కొంతమంది పిల్లల తాలూకా టాలెంట్ని ప్రజలకు అందించాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఎవరైనా డాన్స్ నేర్చుకున్న పిల్లలు కానీ, లేదా ఆర్ట్ నేర్చుకున్న పిల్లలు కానీ, ఇంకా ఇంక ఏమైనా ఏ కళలోనైనా వాళ్ళకున్న ప్రతిభని మనం వెలికి తీసి వాళ్ళతో టాక్ షో చేసి వాళ్ళ తాలూకా టాలెంట్ని ప్రపంచానికి తెలియపరిచే ఈ షో అన్నమాట. ఈ షోలో చాలామంది పాల్గొంటా పాల్గొనాలని, వాళ్ళ తాలూకా ప్రతిభను చూపించాలని ప్రపంచానికి నేను welcome చెప్తూ ఈ ఉగాది సందర్భంగా టీవీ టూరిజం తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లాంచ్ చేయవలసిందిగా లిపికారెడ్డి గారిని, జ్యోతి గారిని అడుగుతున్నాం. రండి సార్, మీ పేరు? డాక్టర్ why Balaganesh గారిని. ఈ మీరు ఫౌండర్ కదా? ఫౌండరా?
Sound నాది వేరే academy ఉంది.
You are the organi అచ్చా అచ్చా
మ్యూజిక్ కంప్లీట్గా నాది వేరే, vocal Kannada,
ఎస్ sir musical vocal Kannada చేస్తుంటారు బాలకృష్ణ గారు.
Karnataka music.
Karnataka music, very nice.
Andhra యూనివర్సిటీలో మ్యూజిక్ అండ్ డాన్స్
తకిట తదిమి
Thank you, thank you.
faculty.
తందానా, సిరి సిరి మువ్వల జతుల తిల్లానా. సిరి సిరి మువ్వ, సిరి సిరి మువ్వ, కదిలే పాదపు సిరి సంవడి నువ్వా, పెదిలే భావాలకు రూపం ఇవ్వా, మెరిసే కళ్ళకు దృశ్యం కావా.
మరి సిరిసిరిమువ్వ లాంచింగ్ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరిగింది. ఈ సందర్భంలో లిపికారెడ్డి గారిని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందే కార్యక్రమం ఉద్దేశించి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లిపికా రెడ్డి, అకాడమీ డైరెక్టర్ నేను, నాట్యపరిమళ మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ. సో ఈ డేస్లోని ఇలాంటి ఆర్ట్స్కి ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నందుకు సిరిసిరి మువ్వ ఆర్ట్స్ వాళ్ళకి ఆల్ the best చెప్తూ, ఆ, మా వైపు నుంచి, అకాడమీ వైపు నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా మేము మా వైపు నుంచి స్టూడెంట్స్ విషయంలో we are always available అని సార్కి మరీ మరీ చెప్తూ all the very best sir. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఈ రోజుల్లో మంచి ప్లాట్ఫామ్ అనేది స్టూడెంట్స్కి లేకుండా అయిపోయింది. సో ఇలాంటి ప్లాట్ఫామ్ ఉండడం వల్ల ఎంతో మంది ఆర్టిస్ట్కి చాలా యూజ్ అవుతుంది. బయటికి వచ్చి ఇంకా బాగా బెటర్గా పర్ఫామ్ చేయడానికి వాళ్ళు కూడా ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much sir, all the best.
Thank you అండి. లిపికారెడ్డి గారి గురించి చెప్పాలంటే చాలా మంది పిల్లలకి కూచిపూడిలో ట్రైనింగ్స్ ఇస్తూ, ఎంతో మందికి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, అలాగే ఎన్నో వినూత్న కార్యక్రమాలతో ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ, మన ప్రాచీన కళలు వాటి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తున్న వాటిలో మన నాట్య పరిమళ డాన్స్ అకాడమీ అనేది చాలా ముందుంటుంది. అలాగే ముందు ముందు రాబోయే రోజుల్లో ఈ ప్లాట్ఫామ్ని కూడా వాళ్ళ స్టూడెంట్స్ అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, వారి సహాయ సహకారాలు ఎప్పుడూ మాకు కావాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేషనల్ ట్రైనర్ అయినటువంటి మన జీవన్ జ్యోతి గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. ఆహ్, మనలోనూ ఉన్న కళ అది అందరిలోనూ ఉంటది. కాకపోతే ఆ ప్రతిభ పేరెంట్స్, మన గురువులు వాళ్ళు తెలుసుకుంటారు అండ్ వాళ్ళకి ప్రోత్సహిస్తారు. అలా ఇక్కడ చూసిన పిల్లలందరూ వాళ్ళు ఆ డాన్స్ ట్రైనింగ్ అవన్నీ నేర్చుకుంటున్నారు. Very good to know about them. And Ritika ma'am, you are doing great job. And sir, పిల్లల కళలకి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు thanks a lot to you, Mani Bhushan sir, and your entire family. Thank you so much.
మన బాలకృష్ణ సార్ ఉన్నారు. ఆయన ఏం సార్, బా Ball Ganesh గారు ఉన్నారు.
Bala Ganesh.
సారీ, బాల్ గణేష్ గారు మాట్లాడాల్సిందిగా
అందరికీ నమస్కారం నమస్కారం అండి. నా పేరు డాక్టర్ why బాలగ బాలగణేష్. నేను ఆంధ్ర యూనివర్సిటీలో మ్యూజిక్ అండ్ డాన్స్ డిపార్ట్మెంట్లో నేను మ్యూజిక్ ఫ్యాకల్టీగా చెప్తున్నాను. అలాగే సత్యరాజ్ సంగీతాలయ అనే అకాడమీ ఉంది. ఈ అకాడమీ ద్వారా ఎంతోమందికి కర్ణాటక మ్యూజిక్ నేర్పించడం జరుగుతుంది. ఇప్పటికి ఎంతోమంది నేర్చుకున్నారు. వాళ్ళు కూడా టీచర్స్గా వాళ్ళు చెప్తున్నారు. ఎంతమంది నేర్చుకున్నా కూడా వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో ఆ ప్రతిభను <clears throat> చూపించాలి అంటే దానికంటూ ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలి. సో అలాంటి మంచి ప్లాట్ఫామ్ను <clears throat> create చేసినటువంటి చేస్తున్నటువంటి అందులోనూ సీజన్ టూ మళ్ళీ మొదలుపెట్టి అందరికీ ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి సిరిసిరిమువ్వ టీం అందరికీ, అలాగే MANI భూషణ్ గారికి, అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ షో అనేది అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడాలి, అలాగే ఒక మంచి స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా మా వైపు నుండి మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
ఈ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు రిలీజ్ చేయడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాకుండా రే త్వరలో రాబోయే రోజుల్లో టీవీ టూరిజం తరపున ఎన్నో కార్యక్రమాలు మేము ముందుకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన లిపికారెడ్డి గారికి, వారి హస్బెండ్ అయినటువంటి బాల్ గణేష్ గారికి మనస్ఫూర్తిగా మన టీవీ టూరిజం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much and all the best one and all. Wish you happy Ugadi. Thank you, thank you one and all.
Siri Siri Muvva, Siri Siri Muvva, కదిలే పాదపు సిరి సవ్వడి నువ్వా, మెదిలే భావాలకు రూపం ఇవ్వా, మెరిసే కళ్ళకు దృశ్యం కావా, ప్రతిభకు అద్దం ఈ కార్యక్రమం, చరితకు సిద్ధం ఈ సాంప్రదాయం, కళాయుద్ధం ఈ నృత్య పదబంధం. తకిట తదిమి తకిట తదిమి తందాన, సిరి సిరి మూవల జతుల తిల్లాన, సిరి సిరి మువ్వా, సిరి సిరి.